నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, Telugu వారి గుండె చప్పుడు.
పెన్నాడ అగ్రహారంలో రోడ్డెక్కించిన కుల పెద్దల పరువు పరువు తీసిన స్వార్థపరులు. ఇద్దరు ముగ్గురు స్వార్థపరుల ఆగడాలకు అడ్డు వస్తున్నారని ఆరోపణతో ఊళ్ళో లేని వారి దొంగ సంతకాలతో అబద్ధపు ఫిర్యాదులు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పెన్నాడ అగ్రహారంలో తామర చెరువు గట్టుపై దాదాపు యాభై కుటుంబాల పైగా నివసిస్తున్నాయి. కుల పెద్దలపై కొంతమంది స్వార్థపరులు కొన్ని న్యూస్ ఛానల్ వారికి పదిహేను కుటుంబాలను వెలివేశారంటూ అబద్ధపు ప్రసారాలు చేసుకుంటూ అధికారులకు ఫిర్యాదులు ఇచ్చారు. దాని నిమిత్తం మండల తెలుగులో తహసీల్దార్ కార్యాలయంలో దాదాపు రెండు వందల మంది గ్రామస్తులు మధ్య ఎమ్మార్వో మరియు పోలీస్ అధికారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అధికారులు పెద్దలను అక్కడ జరిగిన విషయాలను అడిగి తెలుసుకుని సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో వార్డ్ మెంబర్ డ్రైనేజీ నిమిత్తం దాదాపు మూడు లక్షల రూపాయలకు లెక్కలు అడిగినందుకు గాను వారికి తోడుగా ఎటువంటి సంబంధం లేని విషయాలతో గ్రామ పెద్దలను అసభ్యకరంగా మాట్లాడుతున్నారని, ఇలాగే జరిగితే ఎవరిని సహించేదే లేదంటూ అక్కడికి వచ్చిన మహిళలు మరికొందరు గ్రామ పెద్దలు హెచ్చరించారు.
నా పేరు దొమ్మేటి వేణుగోపాలం. మాది పెన్నాడ గ్రామం, పాలకోడేరు మండలం, తామర చెరువుగట్టు యందు నివసిస్తున్నాం మేము శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి. మొత్తం మా కుటుంబాలు ఒక యాభై కుటుంబాలు ఉంటాయి. నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిమిత్తం చింతపల్లి శ్రీనివాసరావు ఏలియాస్ విక్రమ్ అనే వ్యక్తి ఒక వార్డు నెంబర్గా ఉన్నాడు. ఇరవై ఆరు మంది దగ్గర వసూలు చేసి నాలుగైదు వేల కాడికి వసూలు చేసి ఆ డ్రైనేజీ నిర్మించారు. ఈ పంచాయతీలో గ్రాంట్ అయిన వెంటనే ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పని చెప్పి ఎవరికీ తెలియకుండా పెద్దలు కూడా సంప్రదించకుండా పంచాయతీ నుంచి ఆ ఫండ్ తీసుకుని ఖర్చు పెట్టేసుకుని ఇప్పుడు అడిగితే మాకు సంబంధం లేదు, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి అని సృష్టించాడు. దాని నిమిత్తం మేము పంచాయతీలోని, కలెక్టరేట్లోని, ఎస్పీ ఆఫీస్లోని కంప్లైంట్లు ఇచ్చాం. ఇస్తే దానికి పర్యవసానంగా మాకు ఏ రెస్పాన్స్ రాలేదు. రాకపో రాకపోగా పెద్దల్ని, తామర చెరువుగట్టు ప్రజల్ని, పెద్దల్ని నిన్న న్యూస్ ఛానల్లో, మహా న్యూస్ ఛానల్లో పిలిపించి మమ్మల్ని అందరినీ, పెద్దలందరినీ అసభ్యకరంగా మాట్లాడుతూ దూషించి పదజాలంతో చాలా వెర్రితనంతో చేసి మమ్మల్ని అందరినీ అవమానించి మొత్తం రాష్ట్రం అంతా తెలిసేలాగా పెద్దలందరూ తప్పు చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు అని చెప్పి అని మమ్మల్ని అందరినీ చాలా అసభ్యకరం దోషులతోటి మాట్లాడి ఇచ్చేయడం జరిగింది. దాని నిమిత్తం మేము ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మేము ఎంఆర్ఓతో ఎంఆర్ఓ గారితో, ఎస్ఐ గారి పర్యవేక్షణలోని, ఎండిఓ గారి పర్యవేక్షణలోని ఇక్కడ సమావేశం జరిగి మా తప్పేమీ లేదని చెప్పి వీళ్ళు తెలుసుకుని దాన్ని మేము కలెక్టర్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మేము నివేదిక ఇస్తాం, మీ వల్ల అయితే ఏదో ఎటువంటి తప్పు లేదని చెప్పి మేము తెలుసుకున్నామని చెప్పి మాకు నచ్చ చెప్పి మీరు పంచాయతీ ఆఫీసులో ఇది కంప్లైంట్ ఇమ్మని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది.
అంటే మీరు పదిహేను పదిహేను మంది కుటుంబాలని గ్రామ బహిష్కరణ చేసి ఇది చేశారని కథనాలు వచ్చినాయి. మరి దాన్ని దాని గురించి ఏం మాట్లాడుతారు?
దాని గురించి అయితే అంతా అభూత కల్పన. పదిహేను కుటుంబాలు వెళ్ళేయడం అంటే మేము ఉన్నది మా చెరువు గట్టున ఉన్న కుటుంబాలు ఒక యాభై కుటుంబాలు ఉంటాయి. ఆ యాభై కుటుంబాల్లోని పదిహేను కుటుంబాలు వెళ్ళేశారని చెప్పి అని పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్లో కూడా అన్ని కూడా ఫోర్జరీ సంతకాలు పెట్టించారు. ఆ దుబాయ్లో ఉన్న వాళ్ళని కూడా సంతకాలు పెట్టేసి పంచాయతీలు ఇచ్చారు. దాన్ని దాని విషయం కూడా పాలకోడేరు పోలీసు వారికి ఇలాగని చెప్తే దాని గురించి మేము ఎంక్వైరీ చేసి దాని తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి అని మాకు వాగ్దానం చేయడం జరిగింది.
పెళ్ళిళ్ళు పేరెంటాలకి పెద్ద మనుషులు వెళ్ళాలంటే ఏదో తాంబూలం నిమిత్తం ఏదో ఇచ్చుకోవాలని చెప్పేసి కథనం, దాని మీద మీ అభిప్రాయం?
అటువంటి అటువంటి ఏం లేదు, మేమంతా కూడా సెల్ఫ్ సర్వీస్ చేస్తున్నాం అందరికీ. మొత్తం ఈ పెళ్ళిళ్ళు జరిగినా, ఒక చావు జరిగినా, ఏం జరిగినా మేము పెద్ద మనుషులు ఆరుగురు ఉంటాం. ఆరుగురు వెళ్ళి మొత్తం పాడి కట్టే కాడి నుంచి దహనం అయ్యే వరకు అవి చేస్తాం. అలాగే పెళ్ళిళ్ళు తాంబూలాల కాడి నుంచి, పసుపు కుంకాల కాడి నుంచి, ప్రధాన ఇప్పి కాడి నుంచి మా ఆచార ప్రకారం అన్నీ కూడా మేము పెద్ద మనుషుల దగ్గరుండి స్వతహాగా మేము సెల్ఫ్ సెల్ఫ్ సర్వీస్ చేస్తాం. ఎటువంటి రూపాయి కూడా ఆశించి చేసే పనులు కాదు.
మీ మీద ఇప్పుడు వరకు కంప్లైంట్ పెట్టిన వ్యక్తులు మీతో ఎలా ఉంటారండి?
మాతో కంప్లైంట్ పెట్టిన వ్యక్తి ఇప్పుడు విక్రంగా చింతపల్లి శ్రీనివాసరావు అనే విక్రమ్, అతను సామరస్యంగానే ఉండేవాడు. ఈ డ్రైనేజీ విషయం వచ్చిన తర్వాత వీళ్ళు డబ్బుల గురించి గట్టిగా అడిగారని చెప్పేసి ఈ వెలేడు అనే నెపంతో దీన్ని ఇలాగా చేసుకొస్తున్నారు తప్ప మేము ఎటువంటి వాళ్ళతో ఎటువంటి ఇది లేదు. ఇంకోటి ఏంటంటే శీలబోయిన శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి కూడా మాకు మా పెద్దల్లో ఒక పెద్ద ఆయన. ఆయన చాలా ఉత్తముడు, చాలా మంచి వ్యక్తి. ఎక్కడి నుంచో వచ్చి ఈ ఊళ్ళోని స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుని మా తామరసరిగొట్టు ప్రజలందరికీ కూడా ఎంతో ఇదిగాను స్ఫూర్తిదాయకంగా నిలిచాడు ఆయన. అటువంటి వ్యక్తి మీద మేము ఎటువంటి ఇది చేయలేదు. కానీ మా పెద్దలందరినీ కూడా మీరు చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయారని చెప్పి అని మమ్మల్ని దూషించాడు. మరి అతను అతను ఏమైనా ఇబ్బంది పెట్టలేదు. మా సంఘం
మీ మీద ఫిర్యాదు చేసిన వ్యక్తులందరూ మీ సంఘానికి చెందిన వాళ్ళు అంటారా?
మొత్తం అందరూ కూడా మా శెట్టిబలిజ కమ్యూనిటీకి చెందిన వాళ్ళేనండి.
సంఘానికి మీ సంఘానికి సంబంధించిన వాళ్ళేనా?
సంఘానికి సంఘానికి చెందిన వాళ్ళే, కమిటీ కమిటీకి చెందిన వాళ్ళే మొత్తం అందరూ. తామర చెరువుగట్టు ప్రజలే అందరూ. ఎవరిని వెలియడం కానీ గ్రామ బహిష్కరణ చేయడం కానీ అటువంటి ఏమీ జరగలేదు.
చెప్పండి.
నా పేరు పాల శేషారావు అండి. మాది పెన్నాడ గ్రామం. నేను మెయిన్ రోడ్డు మీద అండి మాది హౌస్. అయితే మా దేవాలయం కమిటీకి మేము కూడా ఒక మెంబర్గా ఉన్నాం. అయితే మరి ఎలిగేషన్స్ అనేది వాళ్ళు ఒక వాళ్ళ అండర్ డ్రైనేజ్ కట్టి ఆ డబ్బులు మరి పంచాయతీలో గ్రాంట్ అయినాయి కదా, మరి ఇవ్వండి అని మేమంతా మరి ఆ ప్రజల తరఫున అడిగినందుకు గాను మరి మమ్మల్ని ఈ రోజు ఇంత అల్లరిపాలు చేశారు. మరి రెండు అల్లరిపాలు చేయడానికి అలా ఒక ఒక నలుగురు ముగ్గురు వ్యక్తులు దీనికి కంకణం కట్టుకుని వాళ్ళు చేసే దుశ్చర్యల్ని మేము ఇది తప్పురా అని చెబుతున్నామని చెప్పి మమ్మల్ని ఎలిగేషన్ చేసి వెళ్ళేసారు అది ఇది అని అన్నారండి. అసలు వేయడం ఏంటి? వాళ్ళకి నీరు ఇవ్వలేదా, నిప్పు ఇవ్వలేదా, మనుషులు మాట్లాడలేదా? అందరితోటి కలిసే తిరుగుతున్నారు, మా అందరితోటే ఉన్నారు. అందరితోటి ఉండి కూడా వెనకాల ఉండి ఇంత గోతులు తీసి మరి మీడియాకి ఇంత ఇచ్చి మమ్మల్ని మరి ఇంత అల్లరిపాలు చేశారు. కాబట్టి మరి వాళ్ళ మీద మేము సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అధికారులు కూడా చెప్పాం. మరి అధికారులు కూడా నిజ నిర్ధారణ కమిటీ వేసి అదంతా తేలుతామని చెప్పారు, మాకు హామీ ఇచ్చారు. తర్వాత మేము దీనికి ఫర్దర్ గారు కూడా ఈ స్టెప్ తీసుకోవడానికి మేము ముందుకు వెళ్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే కూడా మేము ఎదురుకు వెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చెప్పండి అమ్మా,
ఏం చెప్ మన చెరువుగట్టునైతే ఎప్పుడు ఎవరు అందరూ ఐకమత్యంగానే ఉంటారు.
చెప్పండి అమ్మా.
పెద్ద మనుషులు కూడా బాగానే చేస్తారండి ఏ విషయంలోనే. నేను ఏదైనా తప్పు రాంగ్ ఉంటే కనుక వాళ్ళ వల్ల సెటిల్ కాకపోతే బయటకు వెళ్ళి చేసుకోవడం తప్ప వాళ్ళు అందరినీ ఏది తప్పులేదు, అన్ని సక్రంగానే చేసుకొచ్చారు. కాకపోతే ఈ రోజున వాళ్ళని బయట పెడతాం అనేది చాలా తప్పది. వాళ్ళు ఏ విధంగా పెడుతున్నారు అనేది
మీ పట్ల అసభ్యకరంగా ఉంటున్నారంటే పెద్ద మనుషులండి.
పెద్ద మనుషులు ఎప్పుడు అసభ్యకరంగా ఎప్పుడు ప్రవర్తించలేదు. వాళ్ళందరినీ అన్నీ బాగానే చెప్పారు, వాళ్ళు వినలేదు అంతే అండి. వినుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు అది డ్రైనేజీ ప్రాబ్లం వచ్చిందండి.
అంటే ఎందుకు ఎందుకంటారు అసలు అలాగే చేయడానికి కారణం ఏంటి?
ఫస్ట్ డ్రైనేజీ కాడ నుంచి గొడవలన్నీ స్టార్ట్ అయినాయి. ఆ విధంగా వీళ్ళు అన్నీ క్రియేట్ చేసి వీళ్ళ మీద లేని పని అన్ని నిందలు వేయడానికి అలా క్రియేట్ చేసి బయటకు లాగుతున్నారు. పెద్ద మనుషుల్ని అందరూ బాగానే ఉంటారండి, పెద్ద మనుషులు కూడా బాగానే ఉంటారు.
ఎలా ఉంటారమ్మ గ్రామంలో మీరు అందరూ?
అందరికీ సమానంగా ఏదైనా చేసేటప్పుడు కూడా వాళ్ళు చెప్పి ప్రతిదీ వాళ్ళతో సహకరించి ఏదైనా చేసుకుంటారు. వాళ్ళు కూడా అలాగే చెప్తారు. ఒకవేళ వాళ్ళు వాళ్ళు మాట వినని పక్షంలో ఇంకా వాళ్ళు మన ఇష్టం.
ఈరోజు ఎక్కడికి వచ్చారమ్మా మీరు? దేని దేనికి వచ్చారు?
మేము పాలకోడ పాలకోడేరు ఇది ఈ సమస్య గురించి వచ్చామండి. వాళ్ళు మమ్మల్ని ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చామండి.
ఎవరి దగ్గరికి? ఏమన్నారమ్మా?
అదే మా సమస్యలని చెప్పామండి. మీరు అదే సమస్యలని
తప్పేమీ లేదు, మనదేం తప్పు లేదండి.
మాదైతే తప్పేమీ లేదు, పన్నెండు పదిహేను కుటుంబాలను వేలేశారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అలాంటిది ఏమీ జరగలేదు, అదంతా రాంగు.
సరే చెప్పమ్మా.
మాది పెన్నాడ గ్రామం అండి, పాలకోడేరు మండలం. ప్రెస్ మీటింగ్కి వచ్చాం ఆడవాళ్ళందరూనండి. మగవాళ్ళందరూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని అని స్విచ్ ఇచ్చారండి వాళ్ళు. కానీ ఎవరు ఏమీ అలా చేయలేదండి ఎప్పుడు కూడా. నాకు పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అండి. నాది లవ్ మ్యారేజ్ అండి. పెద్దల సమక్షంలోనే నా పెళ్లి జరిగిందండి. కానీ ఎప్పుడు కూడా అప అపస్థితిగా ఉండటం కానీ అలాంటివి ఏమీ చేయలేదండి. అందరినీ మంచిగానే చూశారండి. మరి వాళ్ళ పిల్లలకి అందరూ ఎలివేశారు ఇవేశారు అని అంటున్నారు కానండి, ఎప్ప- ఎవరూ ఎలివేయలేదండి. కానీ నేను ఇంటికి పట్టుకెళ్ళి మరి ప్రసాదం ఇచ్చానండి.
కాదమ్మా, నువ్వు లవ్ మ్యారేజ్ అన్నావు కదా, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళని భరించట్లేదు, ఊరుకుంటలేదు పెద్ద మనుషులు అని చెప్పి అన్నారు.
ఉమ్. ఉమ్. భరించట్లేదు అని అన్నారండి అన్నారండి. అలాగేమీ లేదండి. నాది ఇరవై ఐదు సంవత్సరాలు అండి. నాది వేరే క్యాస్ట్ అండి. ఈ క్యాస్ట్లోకి వచ్చి పెద్ద మనుషులు అందరూ కలిసి నేను వచ్చానని ఇంకా దూరం పెట్టుకోకూడదని అందరూ పెద్ద మనుషులు అందరూ కలిపి నా పెళ్లి చేశారండి.
వివాహం చేశారు.
ఇలా చేయడానికి కారణం ఏంటమ్మా? వాళ్ళు మీ మీద ఇలాగా పెద్ద మనుషుల మీద అభియోగం అభియోగం చేయడానికి కారణం?
వాళ్ళు మంచితనాన్ని నేను ఇవాళ ఇలాగ ఉన్నానండి.
కానీ వాళ్ళు నిందలే వేస్తున్నారు అలాగా.
వాళ్ళు నిందలేస్తున్నారండి. అలాంటివి ఏమీ లేవండి.
పెద్దలు ఎలా ఉంటారండి అందరితో, మహిళలతో అసభ్యకరంగా ఏదో మా ఉంటారంట.
పెద్దలందరూ మంచిగానే ఉంటారండి. మహిళలతో అంటే అసభ్యకరంగా ఏమీ లేదండి. అలాంటిది అలాంటి అసభ్యకరం అంటే వాళ్ళ పెళ్ళే జరగదు కదండి.
ఇవాళ ఎంతమంది వచ్చారమ్మా, ఎక్కడికి వచ్చారు?
పాలకోడేరు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాం.
పాలకోడేరు మండలం అంటే ఎంఆర్ ఆఫీస్కి వచ్చామండి. ఆడవాళ్ళందరం కలిసండి. ఇలాగా స్విచ్ ఇచ్చి లేనిపోయిన నిందలన్నీ వేస్తున్నారండి ఆడవాళ్ళ మీద. ఎప్పుడు మేము ఇలా రాలేదండి, ఎప్పుడు ఇది ఎక్కలేదండి.
నిందలేసి
ఇలాగా రోడ్డు మీద లాగారండి.
మీడియాకి ఇచ్చి పేపర్లు కూడా పంచుతున్నారండి మమ్మల్ని మీద లేని పని అనేసి
ఏనాడు స్టేషన్కి ఎక్కుతాం, ఇలా మీడియాకి రావడం తెలియదండి. రాత్రి గుడికి వస్తే పిల్లలకు కూడా ప్రసాదం పెట్టామండి. ఎందుకంటే అలాగే ఎలివేలేస్తే అండి పొద్దున్న గుడికి వచ్చి భార్యాభర్తలు దాని వేళ పెట్టుకుంటారండి. వెలివేశారు అని అంటున్నారండి. నిన్న భవానీ అన్న ఆవిడని వాళ్ళు కొత్తగా మ్యారేజ్ అయిందండి, వాళ్ళు వెలివేశారు అంటున్నారండి. వాళ్ళు వచ్చి రాత్రి కుంకుమ పూజ చేయించుకున్నారు.
పూజ చేయించుకున్నారు
నేను పొద్దున్నండి అలా వెలివేసేస్తే ఎలాగా అనుకుంటున్నారండి వాళ్ళు. అలాగే ఎవరు చేయలేదండి అలాగా.
వాళ్ళు.
రైట్.
నమస్తే అండి, నా పేరు జక్కంశెట్టి శ్రీనివాస్ అండి. మాది పాలకోడేరు మండలం పెన్నాడ గ్రామం, తామర చెరువు గట్టు. ఈరోజు కొంతమంది వ్యక్తులు మా పెద్దల మీద అన్యాయంగా నిందలు వేసి చాలా దుర్మార్గమైనటువంటి చర్యలు చేశారండి. కేవలం అది ఉద్దేశపూర్వకంగానే చేశారు. ఆయన డ్రైనేజీ విషయంలో ఇంచుమించుగా ప్రజల దగ్గర నుంచి అయితే పంచాయతీ సొమ్ము అయితే నాలుగు లక్షల రూపాయలని ఆయన దుర్వినియోగం చేశారనే ఇదితోటి మేము చాలా గౌరవంగా మా పెద్దలందరూ పిలిచి ఏ పూటకైతే ఆ పూట వెళ్ళి పని చేసుకుని అన్ని తెచ్చుకునే మనుషులండి వీళ్ళందరూ కూడా. డ్రైనేజీకి నాలుగు వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, దీంట్లో ఐదు వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ డబ్బుల్ని అలాగే పంచాయతీలో వచ్చిన బిల్లుని చాలా దుర్వినియోగం చేశారనే ఉద్దేశంతో మిగతా ఇరవై నాలుగు మంది కుటుంబ సభ్యులందరూ కూడా పెద్దలను కలవడం జరిగింది. ఈ పెద్దలందరూ కూడా ఆ వ్యక్తిని అంటే చింతపల్లి విక్రమ్ శ్రీనివాస్ని పిలిచి అడగడం జరిగింది. అది సరైన సమాధానం చెప్పలేదు. సరే వాళ్ళతో గొడవలు ఎందుకని చెప్పేసి ఉద్దేశంతో పెద్దలందరూ కలిపి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు. అలాగే మన పాలకోడేరు పోలీస్ స్టేషన్ కూడా వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేవలం ఇదంతా దురుద్దేశంతోనే వీళ్ళు చేశారు. మేము వాళ్ళతో గొడవ పడకూడదనే ఉద్దేశంతో మేము గవర్నమెంట్ వారి ద్వారా వెళ్ళాము, అన్ని రకాలుగా కంప్లైంట్ ఇచ్చాం. అదేవిధంగా ఆయన శీలబోయిన శ్రీనివాస్ గారు పెద్దల్ని ఈ దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయారనే చాలా పెద్ద మాట వాడారు ఆయన.
దుర్వ్యసనాలు.
కేవలం ఆయన ఈ పెద్దలు నిశ్చయించిన పెళ్లిలో పెళ్లి కూతురు సరైనది కాదని చాలా ఇదిగా మాట్లాడి ఆ పెళ్లి సంబంధం ఆగిపోయేలా చేశాడండి. ఆయన లవ్ మ్యారేజ్ ఆయన చేయలేదండి, ఆయన చేయలేదని మాకు అందరికీ చెప్పాడు గుడి దగ్గర. కానీ పెద్దలు కుదిర్చిన పెళ్లి విషయంలో ఆయన పిల్ల సరైనది కాదని చెప్పేసి అది అవతల పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి చెప్తే ఆ పెళ్లి ఆగిపోతే మా పెద్ద మనుషులందరూ కూడా ఆ పెళ్లి కొడుకు తరపు వాళ్ళు కాళ్ళు ఏళ్ళ పట్టుకుని పిల్ల అలాంటిది కాదు, ఎవడో ఏదో చెప్పాడని మీరు ఆ విధంగా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పేసి మందలించడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే పెద్ద మనుషుల మీద ఏదైనా చెయ్యాలి, మనల్ని ఎలాగన్నారని చేశారు తప్పించి దీంట్లో ఏ విధమైనటువంటి పెద్దల తప్పులైతే ఏమీ లేవండి.
గ్రామంలో ఎప్పుడన్నా వెలివేశారంటారా?
మేమంతా గ్రామం ఎలివేయటం అనే మాట ఏమీ ఇప్పుడు జరగదండి, జరగలేదు కూడా.
అలా అలాంటివి ఏమి ఉండవండి.
మరి పదిహేను కుటుంబాలు వెలేశారని చెప్పేసి
అవన్నీ చెప్పండి.
పదిహేను కుటుంబాలు అనేది వాళ్ళు నిరూపించమనండి. పదిహేను కుటుంబాలు లేవండి, వాళ్ళు ఉన్నదల్లా మూడు కుటుంబాలు, నాలుగు కుటుంబాలు, పదిహేను మా ఉన్నదే నలభై కుటుంబాలు, నలభై యాభై కుటుంబాలు.
ఈ నాగరిక
ఎవరెవరండి ఎవరెవరు మీ పెద్దల మీద బ్లేమ్ చేసింది వ్యక్తులు ఎవరెవరు, వాళ్ళ పేర్లు చెప్పండి ఒకసారి.
చింతపల్లి శ్రీనివాస్, విక్రము, జక్కంశెట్టి వరలక్ష్మి, శీలబోయిన శ్రీనివాసు,
దొంగ నాగలక్ష్మి
దొంగ నాగలక్ష్మి గారు. ఆవిడైతే అసలు ఎప్పుడు కూడా మా చెరువు రావడం నాకు తెలిసి ఉండగా గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడలేదు, సంఘానికి కూడా రాదండి ఆవిడ.
మా శెట్టిబలిజల సంఘానికి రాకపోవడం కూడా లేదు.
కేవలం ఆవిడ అసలు ఇది ఆవిడ సంబంధం లేని విషయం మాట్లాడిందండి ఆవిడ.
మా సంఘం వ్యక్తే కాదు,
వాళ్ళ నాన్నగారు ఆస్తి ఆవిడ రాయించేసుకుందంటే ఆయన కూడా ఇప్పుడు మాతో పాటు ఈ ఊరు ఆడబొచ్చండి ఆవిడ. వాళ్ళ నాన్నగారిని చూడకుండా ఆయన ఆస్తి కూడా రాయించేసుకుందని ఆయన ఇప్పుడు ఇక్కడ అంటే మాకు ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గర ఆయన బాధ చెప్తే మాకు తెలిసిందండి ఆవిడ ఎలాంటిది అనేది. కార్యాచరణ ఏంటంటే మా పెద్దలు ఏదంటే అదండి, మేమంతా కూడా ఒక కలిసికట్టుగానే ఉంటాం. ఎవరిని కూడా మేము లేనిపోని చెప్పే పని లేదు.
ఒక తాటి మీద ఉంటాం.
ఆయన కేవలం ఇచ్చిన డబ్బుల్ని మా అందరిది సపోర్ట్తో ఆయన ఎనామస్గా ఒక నెంబర్గా మా కుటుంబ సభ్యుడి కింద అతన్ని ఎన్నుకోవడం జరిగిందండి. అలాంటిది ఇలాంటి దుర్మార్గపు చర్యకు ఆయన పాల్పడి ఇవాళ మా అందరిని ఇలా పాలకోడేరు మండల ఆఫీస్కి పిలిపించే పరిస్థితి మాకు తీసుకొచ్చాడు. ఇది చాలా బాధాకరమైన విషయం.
ఏమన్నారండి అధికారులు?
చింతపల్లి శ్రీనివాస్, విక్రమ్.
ఏమన్నారు?
అధికారులు మీ తప్పేం లేదని ప్రతి కుటుంబ సభ్యుల్ని ఏం జరిగింది ఏంటని ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు చాలా పద్ధతిగా క్షుణ్ణంగా అడిగి వాళ్ళు మాకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరాజు అలియాస్ నాగవెంకట సత్యనారాయణ. మాది కూడా పెన్నాడ గ్రామమే, శెట్టిబలిజ వారి వీధి. అయితే నిన్న జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో న్యూస్ వారు కూడా మమ్మల్ని అసభ్యకరంగా చూపించడం, ఏ ఏ ఏ యుగంలో అనాగరికం అనేది ఎంత ఏ ఏ విధంగా మేము దాన్ని తీసుకోవాలి, ఏ పెద్ద మనుషులు అవనివ్వండి, మమ్మల్ని అవనివ్వండి, అందరినీ కూడా నీచంగా చూపించారు.
ఏ విధమైన ఎంక్వైరీ లేకుండా.
అది ఎంత దూరం వెళ్తుంది అనేది ఎంత ఎంతగా ఎక్కడెక్కడ వెళ్ళిందో కూడా మాకు కూడా తెలియదు. కానీ వెళ్ళడం వల్ల మా పెద్ద మనుషుల పరువు అంతా కూడా పోయింది. దీనికి తగు చర్యలు తీసుకోవాలని అధికారులను కూడా మేము కోరడం జరుగుతుంది, జరిగింది కూడా. ఇప్పుడు వచ్చి మేము విన్నపించాం. ఎంఆర్ఓ గారు కావని, Palakoderu Palakoderu police station S I గారికి అవని అందరికీ కూడా విన్నపించామండి. దీనికి తగు చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా మేము పెద్దలను కోరుకోవడం జరిగింది.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS channel, తెలుగువారి గుండె చప్పుడు.